Welcome to SR7TV NEWS. స్వాతంత్ర్యం సిద్ధించి 7 దశాబ్దాలు దాటుతున్నప్పటికీ ఆదివాసులు జీవన విధానంలో కనీసం మార్పుకు రాలేదని, ఆదివాసుల అనకాపల్లి జిల్లా డి మాడుగులలో తమ సమస్యలపై అధికారులు స్పందించాలని ఆదివాసీలు బస్టాండ్ ప్రాంగణంలో గల గాంధీ పార్క్ నుండి మండల రెవెన్యూ కార్యాలయం వరకు ర్యాలీగా నినాదాలు చేసుకుంటూ తరలి వెళ్లి ఎంఆర్ఓ రమాదేవికి వినతిపత్రం అందజేశారు. తమకు భూములపై హక్కులు కల్పించాలని, మాడుగుల మండపంలో గల 8 పంచాయతీలలో ఆదివాసీలు అత్యధికంగా ఉన్నారని, రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఆదివాసుల నుండి సమస్యలపై వినతి పత్రాలు తీసుకుని కాలం నెట్టుకుంటూ వస్తున్నారని, భూమి శిస్తు కమిషనర్కు తమ సమస్యలు వెళ్లేటట్టు కనిపించట్లేదని, జాలంపల్లి పంచాయతీలో 170 కుటుంబాలు ఆదివాసీలు ఉండగా వారు పలు సమస్యలపై పలు వినతి పత్రాలు అందజేస్తున్నప్పటికీ ఫలితం లేకపోయిందని అన్నారు. సంక్రాం పంచాయతీలో సీలింగ్ భూములు, డిఫారం పట్టా భూములు 99 సంవత్సరాల నుంచి అంటూ పెద్దల చేతుల్లోకి వెళ్లాయన్నారు. అలాగే గొప్పలపాలెం, కూర్మనాథపురం తదితర గ్రామాలలో ఆదివాసులు అనేక సమస్యలపై కొట్టుమిట్టాడుతున్నారని, జిల్లా కలెక్టర్ తమ సమస్యల నివారణకై నెలలో ఒకరోజైనా తమకు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లాలో 8 మండలాల్లో ఆదివాసీలు జీవిస్తున్నారు. అందులో వడ్డాది మాడుగుల మండలం చాలా కీలకమైంది. ఈ మండలంలో అత్యధిక శాతం ఆదివాసీలు వివిధ తెగలకు చెందిన వారు నివసిస్తున్నారు. ఈ గ్రామాల్లో ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహించింది. అంతకుముందు రీసర్వే గ్రామ సభలను నిర్వహించింది. ఆ సదస్సులలో ఆదివాసీలు ఉత్సాహంగా పాల్గొని వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు వాటిపైన ఎలాంటి ప్రాథమిక విచారణ కూడా మొదలు కాలేదు. అసలు ఆదివాసీలు ఇచ్చినటువంటి వినతిపత్రాలను భూమి శిస్తు కమిషనర్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా గ్రివెన్స్ వెబ్సైట్లో నమోదు చేశారో లేదో కూడా మనకు తెలియదు. మొత్తం 7 మండలాల్లో ఆదివాసీలు గ్రామ సభల్లో మేము ఇచ్చినటువంటి వినతిపత్రాలపై మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తూ 27వ తారీఖు నాడు చీడికాడ మండలంలో ప్రదర్శన నిర్వహించారు. ఈరోజు అనగా జనవరి 30వ తారీఖు నాడు మాడుగుల మండలం ఆదివాసీలు ప్రదర్శన నిర్వహిస్తున్నారు. జాలంపల్లి పంచాయతీ పరిధిలో దగ్గర 175 కుటుంబాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ పేద కుటుంబాలు సీలింగ్ మిగిలి భూములు సాగు చేస్తున్నాయి. అనేక సార్లు దరఖాస్తులు పెట్టినప్పటికీ వాటిపైన ఎలాంటి విచారణ ఇంకా జరపలేదు. శంకరం పంచాయతీలో జిల్లాలో ఎక్కడా లేని విధంగా డిఫారం పట్టా భూములు, సీలింగ్ మిగిలి భూములు పేదలకు ఇచ్చారు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు పెద్దవాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. 99 సంవత్సరాలు లీజ్ అంటూ అగ్రిమెంట్లు రాసుకున్నారు. దానిపైన ఒక సామాజిక తనిఖీ చెయ్యాలని చెప్పి ఆదివాసీల తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గొప్పిలిపాలెంలో తర్వాత మన కూర్మనాథపురంలో, లక్ష్యంపేటలో ఉన్నటువంటి భూమి సమస్యలను రెవెన్యూ అధికారులు వెంటనే పరిష్కరించాలి. నెలలో కనీసం ఒక్కరోజు ఆదివాసీల కోసం జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి గ్రీవెన్స్ డే నిర్వహించి, ఈ మండలాల్లో ఉన్నటువంటి అధికారులను పిలిపించి బాధితులతో కూడా కూర్చొని సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మాడుగుల మండలంలో ప్రదర్శన నిర్వహించి అందరి తరఫున ఈ రోజు వినతిపత్రం ఇవ్వడానికి మనం సిద్ధం అవ్వడం జరుగుతుంది. ఇతర మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా రావికమతం, రోలుగుంట, గొలుగొండ, నాతవరం మండలాల్లో జరిగే కార్యక్రమాలను కూడా ఆదివాసీలు జయప్రదం చేయాలని కోరుతున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.